నేను సినిమాలు తీయడం మొదలుపెట్టి ఏడేళ్ళయింది. ఇరవై ఐదు సినిమాలు తీశాను.
వావ్.
నేను మొదటిసారి స్కూల్ టూర్కి వెళ్ళినప్పుడు ఇదే లొకేషన్కి వచ్చాను.
ఓ, మీకు అంతా గుర్తుందా?
ఖచ్చితంగా నాకు గుర్తున్నది నిజమే అయితే మేము నలభై మంది టీంగా వచ్చాం.
అప్పుడు మీ వయసు?
అప్పుడు నా వయసు పన్నెండు. సెవెంత్ స్టాండర్డ్ అప్పుడు మొదటి టూర్ వచ్చాం.
అయితే ఓకే, ఇప్పుడు మీ ఫస్ట్ లవ్ గురించి చెప్పండి.
<laughs> లవ్వా? అది కాలేజ్ చదివేటప్పుడు ఉండింది, అది కూడా బెంగళూరులో. I mean serious అనుకోండి, అది పీజీ చదివేటప్పుడు మొదటి టూర్. ఆ టూరే నా మొదటి ప్రేమ. ప్రేమ నాకు బాగా గుర్తుంది. పన్నెండేళ్ళప్పుడు సెవెంత్ క్లాస్ చదువుతూ ఉండేవాడిని. ఆ లవ్ చాలా సీరియస్ అనుకోండి.
Aadi sir, next round rapid fire. మీరు ఎవరికైనా ఎప్పుడైనా లంచం ఇచ్చారా?
<laughs> లేదు, ఇప్పటిదాకా నాకు లంచం ఇచ్చి ఏ పని చేయించుకోవాల్సిన అవసరం రాలేదు.
<laughs> ఓకే, మీరు ఫస్ట్ యాక్ట్ చేసిన షార్ట్ ఫిల్మ్ పేరు మీకు గుర్తుందా?
ఖచ్చితంగా మర్చిపోగలనా ఏంటి? పోరంబోకు, అదే ఆ షార్ట్ ఫిలిం పేరు. ఆ షార్ట్ ఫిలిం ల్యాండ్ కబ్జాల వల్ల స్థలాలు కోల్పోయిన వారి గురించి.
అలాగా. మీ అమ్మంటే మీకు చాలా ఇష్టం కదా?
అవును.
మీ అమ్మకి తెలియకుండా మీరు కొన్న మొదటి వస్తువు ఏంటి?
నేను కొన్న మొదటి వస్తువు Yamaha R X hundred bike.
Oh wow. <laughs> ఓ,
Registration అయిన తర్వాతే నేను ఇంట్లో అందరికీ చెప్పాను. అప్పటిదాకా ఫ్రెండ్ ఇంట్లో ఉంచేవాడిని.
ఇప్పుడు మీకు ఏ ఊరంటే చాలా ఇష్టం, కొచ్చియా లేదా మీ సొంత ఊరా?
ఎర్నాకుళంలో నేను కొన్న ఆ ఇల్లే నా చిరకాల కల. ఐదేళ్ళుగా అందులోనే ఉంటున్నాను. నా సొంతూరంటే కూడా నాకు ఇష్టం. ఇంకా నేను మొదటిసారిగా ఒకరికి లంచం ఇచ్చి కొన్న విషయం, ఒక పోరంబోకు ల్యాండ్ ఒకటి కొన్నాను. అందులో ఇల్లు ఒకటి కట్టాను.
అది ఈవినింగ్ మనం ఒక డ్రైవ్కి వెళ్దామా?
ఈవినింగ్ ఈవినింగ్ నాకు డబ్బింగ్ ఉంది, రావడానికి లేట్ అవుతుంది.
ఓకే. హే ఆగు,
ఎవరు?
వెయిట్. షే, పొద్దున్నే తనెందుకొచ్చింది? ఒక్క నిమిషం లోపల వెయిట్ చేస్తావా ప్లీజ్?
ఏంటింత పొద్దున్నే? రెండు రోజులు ఇక్కడి నుంచి వెళ్ళిపోతానన్నావు.
నేను పక్కింటి నుంచి ఒక నెక్లెస్ తీసుకుని తాకట్టు పెట్టాను. దాన్ని నిన్నే బ్యాంక్ నుంచి తీసుకొచ్చాను. అది బాత్రూంలో పెట్టి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడం మర్చిపోయాను. ఈ రోజు వాళ్ళకి ఇద్దామని.
చాలు చాలు, వెళ్ళి తీసుకో, త్వరగా వెళ్ళి తీసుకో.
ఉమ్.
Just two minutes.
వెళ్ళొస్తానమ్మా, వెళ్దాం.
కాస్త ఆగు, వాళ్ళు వెళ్ళని. చెప్పా పెట్టకుండా వచ్చేసింది.
నువ్వు ఎందుకని ఇంతగా భయపడుతున్నావు?
నేనా భయపడుతున్నానా? నువ్వే అలాగంటున్నావు.
సరే, నేనెలా ఈ చీకట్లో ఆ చోటుకొచ్చానో తెలియట్లేదు. సూర్యుడు ఎన్నో వేల ఏళ్లుగా భూమిలో ఎంతో ప్రకాశంతో వెలిగిపోతూ ఉంది. కానీ అదే నా వెలుతురు లాక్కుని చీకట్లోకి నెట్టేసింది. రామాయణంలో వస్తున్నట్టుగా మాయ మంత్ర విషయాలు జరిగి సడన్గా అంతా మారిపోయింది. అలాగే చోటు మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఇప్పుడు అంత స్పష్టంగా కనబడుతోంది. నేను చెబుతాను, మొత్తం అంతా చెబుతాను.
Very good sir, fine.
నాకు టెన్ మినిట్స్ టైం ఏమంటే డ్రాప్ చేసి వచ్చేస్తాను.
Okay sir.
హే, స్టాప్ చేయనక్కర్లేదు, కంటిన్యూ చేయండి.
హే లేదు సార్, అయిపోయింది. ఇంకా ఇంకా సినిమా ఎలా ఉంది? నచ్చిందా?
లోకల్ ఆడియన్స్కి ఇది సెట్ అవుతుందా అని కాస్త డౌట్గా ఉంది. నాకెందుకో డిస్టింక్టివ్గా ఉంటుందనిపిస్తోంది. సరిగ్గా చెప్పలేకపోతున్నాను. ప్రొడక్షన్ నువ్వే చేయబోతున్నావా?
అది ఎదురు చూసినంతగా లాస్ట్ రెండు సినిమాలు బాగా ఆడలేదు. అందువల్ల కొంచెం అప్పుల పాలయ్యాను. నేను పూర్తిగా దీనే నమ్ముకుని ఉన్నాను.
సరే, రెడీ అయ్యాక చెప్పు, నేనొచ్చి చూస్తాను. ఓకే?
Thank you
sir, నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, ఇక్కడే నిలబడున్నాను. సారు ఫ్రీ అయితే ఒక ఐదు నిమిషాలు.
సరే, నేను వెళ్ళొస్తాను. బాయ్ బాయ్.
నేను మీకు కాల్ చేశాను సార్.
అన్నా, నేను మీకు పదహారు సార్లు చెప్పాను, నేను వెళ్ళే చోటుకంతా ఇలా వచ్చి చూడడం ఏం బాలేదు.
హలో, చెప్పండి.
నాకు మీతో మాట్లాడడానికి ఇంకేమీ లేదు.
నన్ను వదిలేయకండి సార్, నేను ఇంకెవరితో మాట్లాడగలను? నా సినిమా డబ్బింగ్ ఫినిష్ చేయడానికి మీకు ఒక మూడు రోజులే చాలు సార్.
అబ్బా అన్న, నాలుగేళ్ల క్రితం చేసిన సినిమాకి ఇప్పుడు ఏం వాల్యూ ఉంటుంది చెప్పండి? ఇది ఇలా అవడంలో నా తప్పేమీ లేదు.
అలాగే కానివ్వండి సార్, కానీ నేను మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
అన్నా
సినిమా రిలీజ్ అయిన ఒక్క నెలలోపు మీ డబ్బు మొత్తం సెటిల్ చేస్తాను సార్. నాకు ఫైనాన్స్ చేస్తానన్నవాడు చివరి నిమిషంలో మోసం చేశాడు, నన్ను ఇరికించేశాడు సార్.
అన్నా, ఈ సినిమాని నాలుగేళ్లుగా పూర్తి చేయకుండా అలాగే ఉంచారు. సేమ్ ఇలాంటి నాలుగైదు కథలతో సినిమాలు ఇప్పుడే రిలీజ్ అయ్యాయి. ఆ సినిమా ఇప్పుడు అవుట్డేట్ అయిపోయిందన్నా.
సార్, మీరు అనుకుంటే చేయగలరు సార్, మీరు మాత్రమే చేయగలరు సార్.
జోమి,
వేరే ఎవరితో అయినా డబ్బింగ్ చెప్పించుకుంటాను సార్. కానీ థియేటర్ రైట్స్ నేను, శాటిలైట్ రైట్స్ నేను ఆపేస్తానని మీ మేనేజర్ చెప్పాడు సార్. నేను తప్పుగా ఏమీ చెయ్యను సార్. మీరు ఒక మంచి ఆర్టిస్ట్. మీరు నా మనసును అర్థం చేసుకుని నాకు సహాయం చేయండి సార్. సార్,
నువ్వు సెటిల్ చేస్తానన్నావుగా,
నేను తనతో చాలాసార్లు చెప్పాను.
అలా చెప్తే ఎలా సార్?
త్వరగా పంపించు.
డబ్బు పెట్టాను సార్. మీరు చెప్పేది నా బుర్రకి ఎక్కదు సార్. నేను మోసపోయాను సార్. సార్, నా కొడుకు కన్నా మీరు చిన్నవారే సార్.
సార్ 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 నేను చెప్పేది వినండి సార్. మీరు వెళ్ళి నాకు నెక్స్ట్ వీక్ ఫోన్ చేయండి. నేను తనకి అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడేదో కోపంలో ఉన్నట్టున్నారు, ఇప్పుడు చెప్పడం బాగుండదు. నేను అతనితో మాట్లాడి కన్విన్స్ చేస్తాను.
కుదురుద్దా?
సార్ నేను చెప్తున్నాను కదా, నా మాట నమ్మండి.
సరే సార్, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను. మీరే సహాయం చేయాలి. సినిమా ఎలాగైనా రిలీజ్ అవ్వాలి. లేకపోతే నేను జీవితాంతం పనిచేసి సంపాదించిందంతా నష్టపోతాను సార్.
అర్థమవుతోంది.
అందుకే అడుగుతున్నాను సార్.
నేను ఆ ప్రయత్నం చేస్తాను, సరేనా?
Very good, ఆ మ్యూజిక్ మరొకసారి పెట్టండి.
Thank you.
Okay sir. ఇది యాడ్ షూట్ కదా, సో పాకెట్ మనీ
దానికి ఛాన్సే లేదు.
అంటే?
మంచి ప్యాకేజే మాట్లాడాను, కానీ వర్కౌట్ అవ్వట్లేదు. సంపాదించేది బ్యాంకుకే పోతుంది.
అది ముస్తాఫా వచ్చేశారు. ఆ కొత్త యాడ్ గురించి చెప్పాను కదా, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఎవరు? ఓ
లోపలికి రమ్మని చెప్పాలా?
ఓ తిను.
పర్లేదు, అదేం సమస్య కాదు.
ఓకే,
బాగుంది. నమస్కారం.
నమస్కారం సార్.
మీ సినిమాలు మొత్తం చూసేశాను. మా ఇంట్లో వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం. వాళ్ళే మిమ్మల్ని పెట్టి యాడ్ తీస్తే ప్రోడక్ట్ సూపర్ హిట్ అవుతుందని చెప్పారు. <laughs> నాకు చాలా కంపెనీలు ఉన్నాయి సార్. టింబర్ ఇంకా మార్బుల్ బిజినెస్ చేస్తున్నాను. కానీ మొట్టమొదటిసారిగా ఒక యాక్టర్ని పెట్టి యాడ్ తీస్తున్నాను.
అవును సార్, నిజమే.
మీరు అడిగిన డబ్బు మేమేమీ తగ్గించము. ఈయన ఎలా అంటే అలా చేస్తాం. మూడు కోట్లు, మూడేళ్ల కాంట్రాక్ట్, మొత్తంగా ఆరు రోజులు కాల్షీట్ కావాలి.
అవన్నీ జోమితో మాట్లాడుకోండి.
ఆ మిమ్మల్ని పెట్టి యాడ్ తీస్తే మా ప్రోడక్ట్ సూపర్ హిట్ అయిపోతుంది సార్. ఇది కన్ఫర్మ్. ఆ బ్రౌచర్ తీసుకెళ్ళివ్వు.
ఇది లేవండి.
పేరు కూడా చాలా బాగుంటుంది, మ్యాక్స్ క్లీన్. తొంభై తొమ్మిది పాయింట్ తొంభై శాతం జెమ్స్ ని చంపేస్తుంది.
ఇదే నా ప్రోడక్టు.
అవును,
ఈ టాయిలెట్ క్లీనర్ ఆ ప్రోడక్టు.
అది ఇది అందరూ యూజ్ చేస్తున్న ప్రోడక్టేగా. ఫ్రీగా ఉన్నప్పుడు నేనే చెప్దామనుకున్నాను.
శ్రీకాంత్, నాకు డబ్బులు కావాలని నీతో ఎప్పుడైనా అన్నానా? నీ దగ్గర ఎప్పుడైనా అప్పు తీసుకున్నానా ఏంటి?
అలాంటిదేం లేదు.
మీరేమన్నారు? ఈ ప్రోడక్ట్కి నేనే కరెక్ట్గా ఉంటానా? దీంతో బాత్రూమ్ కడగడానికి నేనే కరెక్ట్గా ఉంటానా?
అది దాన్ని నీట్గా షూట్ చేసి ముగించేద్దాం. రిలాక్స్.
శ్రీకాంత్, నువ్వు మాట్లాడుకో, దీని గురించి కాపే.
అది
హే, అది ఎవరైనా యాక్ట్ చేయడానికి ఒప్పుకుంటుంటే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంత దూరం ఎందుకు వస్తా? నువ్వు అడిగిన డబ్బు ఇస్తానని ఎందుకన్నానో తెలుసా నీకు? దీనికోసమే.
రే తీసుకుపో.
సార్ సారీ సార్, రండి సార్.
చూడు, మర్యాదగా మాట్లాడమని చెప్పు.
సార్ ప్లీజ్, నేను మాట్లాడతాను సార్. Sir please
కుదరదంటే కుదరదని చెప్పండి, అంతేగాని ఇలా అరవకండి.
సార్ సార్
సార్, నా మాట వినండి సార్.
నా ప్రోడక్ట్ నాకు గొప్పేనండి.
Sir please
రే బయటికి పోరా.
ఏయ్, నువ్వు వెళ్ళరా.
Get out.
ఏమాత్రం మర్యాద తెలియదు.
sir please రండి సార్.
వదలండి, వదరా,
హే.
ఆగా సార్, పదండి సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
వదలవయ్యా, వదలు.